ఆగో కుంతి అన్నది ముగ్గురు కొడుకులను. యముని వరాన పుట్టినవాడు పెద్ద కొడుకు ధర్మరాజు, వాయుదేవుని వరాన పుట్టినవాడు రెండవ వాడు భీముడయ్యా. ఆగో ఇంద్రుని వరాన పుట్టినవాడు అర్జునుడు మూడవవాడు. ఆగో చిన్న భార్య మాద్రిదేవి. ఆగో మాద్రిదేవి కడుపు లోపల అశ్విని దేవతల వరాన పుట్టిన వారు ఇద్దరు కొడుకులు. నాలుగో వాడు నకుల చక్రవర్తి, ఐదో వాడు ఆ యొక్క సహదేవుడున్నాడయ్యా. మరి పాండురాజు పాండురోగముతోటి మరణమైపోతే ఆగో చిన్న భార్య మాద్రిదేవి ఆ భర్తతోటి సతీ సహగమనము చేసింది. ఇద్దరు కొడుకులను తీసి ఆ పెద్ద భార్య అక్క కుంతిదేవి చేతుల్లో పెట్టి మాద్రిదేవి భర్తతోటి సతీ సహగమనం అయిపోయింది. మరి అదే నగరము లోపల ఆగో ధృతరాష్ట్రుడు, అటువంటి ధృతరాష్ట్రుడు అన్నాడు నూరుగురు కొడుకుల, నూరుగురు తోడ పుట్టింది ఒక్కతే అడవిల్ల దుశ్శల. ఆగో 101 మంది పిలగన్నని అన్నది ఆ యొక్క ఏనాటి ఉడు ధృతరాష్ట్రుడు. అందరికన్నా పెద్దవాడు దుష్ట దుర్యోధనుడయ్యా. ఆగో దుర్యోధనుని వెనక పుట్టినవాడు ఓ యొక్క అటువంటి చూడు పాపకారివాడు. ఆగో ఏనాడు గనక దుర్యోధని తోడ పుట్టినవాడు మరి ఇద్దరు తమ్ముల 101 మంది పిలగళ్ళ నెంబడి పెట్టుకొని రాజ్య పరిపాలన చేస్తున్నాడు, దేశ పరిపాలన చేస్తున్నాడు. ఆగో దుశ్శాసనుని తోటి ఏనాడు దుర్యోధనుడు రాజ్య పరిపాలన అయ్యంగా ఇట్ల కొన్ని రోజులు కావంగా ఆగో ఇంద్రుని వరాన ఒక్క ఏనాడు గనక అటువంటి చూడు ఇంద్రప్రస్థ ఏనాడు కట్టించిండ్రో ఇంద్రప్రస్థ లోపల పంచపాండవులు ఉంటున్నారు. మరి ఒకనాటి దినమందు ఆ యొక్క దుష్ట దుర్యోధనుడు ఇంద్రప్రస్థను చూసడానికి వెళ్ళిపోయిందయ్యా. ఇంద్రప్రస్థ లోపల యొక్క మాయ బావి ఉన్నది. మీదికేమో నీళ్ళ లెక్క కనబడ్డది. అది బాయాని దుర్యోధనుడికి తెలవదు. అడుగు పెట్టంగానే దుర్యోధనుడు ఏనాడు దిగబడిపోతున్నాడో ఆగో పంచపాండవుల భార్య అటువంటి ద్రౌపది దేవి. ద్రౌపదమ్మ ఏనాడు గనక బామాని చూడలేక కిలకల నవ్వినందుకు ఏమే పంచాలి, ఏమేమే పంచాలి పంచపత్రిక, ఏమే నీ వితండ హాస్యమాని ఆగో దుర్యోధనుడు మనసు లోపల పెట్టుకున్నాడు. ఒకనాటి దినమందు దుర్యోధనుడు ఏమి చేసిండు? ఆగో మాయ పాచికలతోటి ఒక్క జూదమాటలు ఆడింది కావాలన్నా అని. ఆగో జూదరంటే ధర్మరాజు, జూదమాట అంటే ధర్మరాజుకు ఎంతో ప్రీతయ్యా. ఆగో దాసిదాని కడుపు లోపల పుట్టిండు విదురుడు. ఆగో విదురుడు ఎప్పిద వస్తాడా అని విదురుని ఏనాడు గనక ధర్మరాజు బేటికి తోలి, ఓ ధర్మనందన, ఆగో నీతోటి ఒక్క దుర్యోధనుడు జూదమాటలాడుతాడట రమ్మన్నడాని వలకంగానే ఆ దుర్యోధనునికి జూదమాట ఆడేటందుకు పంచపాండవులు అందరికన్నా పెద్దవాడు ధర్మరాజు, రెండవ వాడు భీముడు, మధ్యముడు అంటే అర్జునుడు, నాలుగో వాడు నకుల చక్రవర్తి, ఐదో వాడు సహదేవుడు. ఐదుగురు అన్నదమ్ములతోటి ఢిల్లీ హస్తినాపురి పట్టణం ఏనాడు ఏడవచ్చిండో ఆగో ధృతరాష్ట్రుని బామ్మాది శకుని, దుర్యోధనుని మేనమామ మాయ శకుని. ఆగో శకుని తండ్రి ఏనాడు గనక వెన్నుపూస బొక్కలతోటి మాయ పాచికలు తయారు చేసి ఆగో జూదమాట తయారు చేసిండ్రు. ఆగో ధర్మరాజును కళ్ళ చూసి, మాకుటువంటి ధర్మరాజును కళ్ళ చూసి ఏమంటున్నాడు? అన్నా ధర్మనందన, ఆగో జూదమాడుడేమో మా వంతు, పందెం పెట్టుడేమో నా వంతు అని అటువంటి చూడు శకుడు ఏనాడు గనక ధర్మరాజును పిలిచి, అల్లుడా
మామయ్య.
ఇక నీకు పాచికలిస్తున్నా, ఇక ఆడవయ్య అంటున్నాడు ఆ శకుని ఏమో.
మాయ గవ్వలతోని గనుకనేమి పంచ పాండవులకు పేరచ్చుడేంది? గవ్వలాట మీద వీళ్ళ గౌరంతం పడగొట్టకపోతే నేను దుష్ట దుర్యోధను ఎట్లయితేనా అని మాయ గవ్వలు తీసి గిలగిల గిలగిల గవ్వలు గిలిపి గవ్వలాట మీద వీళ్ళ రాజ్యం, వీళ్ళ దేశం, వీళ్ళ ఎండి బంగారం వీళ్ళ అంతా కోరుకొని రాజ్య భ్రష్టులు చేయకపోతే నేను దుష్ట దుర్యోధని కదా. నేను మాయగవలు చేతులావట్టేనా, మాయగవలు చేతులావట్టేనా, ఉన్నంత లోపల చూడు మాయా గవ్వలతో గిల్ల గవ్వాలు గవ్వలు గిలిపి గవ్వలాట మీద గిలిపి దాపులు ఆటలు అనంగనే పంచపాండవులకు ఆయన నొక్క మాయ దుష్ట దుర్యోధన మాయా గవ్వల గవ్వల చేతులు ఆడవంటే ఆడుతున్నాయి, ఎగురువంటే ఎగురుతున్నాయి, మాయా గవ్వలతో ఏసి పంచాలు చూసి పంచాలు మొదటి ఆటలో పాండవులకు ఆట కూడా నొక్క బాయ. కౌరవులకైతే చూడు 100 మంది కౌరవులు దుర్యోధనుడికి మొదటి ఆట కూడా వాడబట్టే రెండవ ఆట కూడా ఆడుతా ఉంటే చూడు రెండవ ఆటలో అచ్చ కూడా పడుతున్నది. రాజ్యము లోపల పడిన ఎండి ఏమవుతున్నది, బంగారం అవుతున్నది, ఆభరణాలన్నీ కూడా అన్ని కూడా వస్తున్నది, వరహాలు ముత్యాలు మొత్తం ఏమైనాయి? ఇన్ని రోజుల బట్టి కనుక నువ్వు ఎక్కడ గెలిచినా నువ్వే గెలిచినావు. ఇవాళ ఎండి బంగారం రాజ్యం దేశం ముత్యాలు వరాలన్నీ వేలే. ఇంకా నీ ఏమున్నాయో పెట్టుకుండ్రి.
ఇంకా ఏమున్నది? ఎండి బంగారం రాజ్యము దేశం అన్ని పెట్టినవి అన్ని పెట్టినాయి. మా భుజ కిరీటములు, మా కిరీటములు, గదలు అన్ని కూడా మీ వశమే అయినాయి.
ఆగో భుజ కిరీటాలు కిరీటాలు అన్ని వేయినాయి గాని, అన్ని వేయినాయి గాని వీళ్ళకు అరే సిరి అన్ని సిరి వేయింది గాని ఆగో స్త్రీ అనేది ఓలేదన్నారు ఓ తల్లులారో.
మాయ శకుని ఏమి చేసిండు? ఆగో పంచ పాండవులను చూసిండు. ధర్మనందన, మీ సిరి మొత్తం వేయింది గాని, సిరి వేయింది గాని స్త్రీ లేదు అన్నాడు ఆ శకుని ఏమో.
సిరి సిరి.
గప్పుడు సిరి అంటే ఏమిటి, స్త్రీ అంటే ఏమిటి?